పామ్ ఆయిల్ వేసి మరి 3 సంవత్సరం గడుస్తున్నా కానీ ఇంతవరకు ఎక్కడ కూడా రైతులకి సబ్సిడీ మాత్రం అందలేదు. ఎందుకంటే హార్టికల్చర్ తర్వాత ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీటికి ఎక్కడ కూడా సమన్వయం లేనట్టు కనిపిస్తూ ఉంది. వాళ్ళని అడిగితే వీళ్ళు, వీళ్ళని అడిగితే వాళ్ళు అన్నట్టు ఎక్కడ కూడా వాళ్ళు మాకు రిపోర్ట్ ఇవ్వలేదని, తర్వాత మాకు ఫీల్డ్ విజిట్ చేసి ఫోటోలు ఇవ్వలేదని వాళ్ళు రకరకాల కారణాలతోని ఆ ఇద్దరు కూడా తప్పించుకోవడం జరుగుతుంది. అంటే మొక్కలు ఇచ్చేటప్పుడు ఉన్నంత ఉత్సాహం తర్వాత ఇద్దరు కూడా లేనట్టు కనిపించింది. అందుకనే పామ్ ఆయిల్ వేయటానికి కూడా చాలామంది రైతులు ఇంకా ముందుకు రావట్లేదు అనమాట. అంటే వాళ్ళకి ఆ పామ్ ఆయిల్ వేయటంలో మరి వాళ్ళకి మెలకువలు కానీ మిగతాయి కానీ మరి వాటికి నేర్పించినట్టయితే మిగతా రైతులు ముందుకు రావటం జరుగుతుంది. కానీ ఆ వేసిన రైతులకే దిక్కు దివానా లేదు. ఇక మిగతా కొత్త రైతులు రావటానికి ఆసక్తి ఎక్కడ చూపట్లేదు. ఆ పామ్ ఆయిల్ విస్తీర్ణత కూడా వాళ్ళు అనుకున్న టార్గెట్కి తగ్గట్టుగా ఎక్కడ వేసిన దాఖలాలు లేవు. వాళ్ళకి ఆల్రెడీ కంపెనీలు అయితే జిల్లాలో అలాట్ చేశారు. కానీ మరి ఏ జిల్లాలో కూడా ఆ కంపెనీలు కానీ అక్కడున్న డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అక్కడ కూడా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని సమన్వయం చేసి మరి వాళ్ళని ఫామ్ ఆయిల్ వైపు మళ్లించే ప్రయత్నం ఎక్కడ జరగట్లేదు. అందుతోటి 2001లో మనం ఇక్కడ ఫామ్ ఆయిల్ మనం వేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మనకి ఎక్కడ కూడా ఒకసారి మనకు సబ్సిడీ వచ్చింది. మనకి వాళ్ళు ఇచ్చేటప్పుడు మాత్రం మరి మీకు 3 ఇయర్స్ మెయింటెనెన్స్ వస్తుందని చెప్పారు. కానీ మనకి ఒకటే సంవత్సరం వచ్చింది. తర్వాత ఇంతవరకు కూడా మనకి ఎక్కడ కూడా మనకి సబ్సిడీ అందలేదన్నమాట. వాళ్ళు ఏమంటారంటే చెప్తారు, ఇద్దరు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈ సబ్సిడీ ఇంతవరకు చాలా మంది కూడా అడిగారు, అసలు ఈ సబ్సిడీ వస్తుందా రావట్లేదా. అందుకని ఈ ఫస్ట్ వేసిన రైతులకే దిక్కు లేదు, ఇక మరి రెండో దమ్ వేసే రైతులకు కూడా మరి సబ్సిడీ వస్తుందా రాదా అనే అనుమానంతో కూడా ముందుకు ఎక్కువ మంది రైతులు రాకపోవటానికి కారణం. ఇంకో కారణం ఏంటంటే అప్పుడు మనం 2001లో విపరీతంగా పామ్ ఆయిల్ రేటు దాదాపుగా 21,000, 20 నుంచి 21,000 దాకా పోయింది టన్ను. ఆ తర్వాత రాను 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 ఏమైందంటే అది 12,000 దానికి వచ్చేసింది. అయితే అంటే అప్పుడు పెరగటానికి కారణం వేరు, అసలు యాక్చువల్ రేట్ అయితే 12,000. కాకపోతే దాని ఉద్దేశంతోనే చాలామంది ఎక్కువ రైతులు మనకి ఇది లాభసాటి పంట అని రావడం జరిగింది. సరే, ఏదైనా లాభసాటి అయినా కాకపోయినా చాలామంది రైతులు మరి రకరకాలుగా చీడపీడలతోని, అనవసరం తర్వాత భారీ వర్షాలతోని, ఇతర కారణాలతోని, కూలీ రేట్లతోని చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఫామ్ ఆయిల్కి వెళ్ళి మళ్ళటానికి ఎక్కువ ఆసక్తి చూపుతా ఉన్నారు. కానీ ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లేకపోతే కంపెనీ వాళ్ళు కానీ వీళ్ళిద్దరికీ అక్కడ సమన్వయం లేకుండా చెరొక దారి అన్నట్టు ఎవరి దారి వారిన ఉండటం వల్ల రైతుల్ని ఎక్కడ కూడా మోటివేషన్ చేసే పరిస్థితి లేదు. వేసిన రైతులను కూడా అక్కడ పట్టించుకున్న దాఖలాలు లేవు. కాబట్టి చాలామంది రైతులు ఇంకా ముందుకు రావటానికి అనాసక్తిగా ఉన్నారు. కాబట్టి మరి డిపార్ట్మెంట్ కానీ ఇప్పటికైనా కంపెనీలు కానీ మరి కొంచెం కళ్ళు తెరిచి రైతులకి కొంచెం మోటివేట్ చేసి ఆ దాంట్లో పామ్ ఆయిల్ వేసే విధానంలో మెలకువలు కనుక నేర్పించినట్టయితే చాలామంది రైతులు ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి కూడా అడిగారు, గెలల కటింగ్ ఎప్పుడు కొంచెం లోకల్గా అక్కడ ఉన్న కొంతమందికి ట్రైనింగ్ ఇస్తే ఆ గెలలు తీయటానికి కూడా ఆ కూలీలు అందుబాటులో ఉండటానికి ఆస్కారం ఉంటుందని చాలామంది రైతులు కూడా అడుగుతూ ఉన్నారు. దాని ద్వారా ఆ కంపెనీ వాళ్ళు ఎక్కడ లోకల్గా కొంతమందికి ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది. అసలు ఫామ్ ఆయిల్కే దాని మెయింటెనెన్స్ చూసేదే విధానమే లేదు, ఇంకా కూలీలకు వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారా అనేది కూడా నాలాంటి వాడికి ఒక సందేహం కలుగుతూ ఉంది. ఇంక మిగతా వాళ్ళు చాలా కంపెనీలు తెలంగాణలో చాలా కంపెనీలు రకరకాల కంపెనీలు అడాప్ట్ చేసుకున్న జిల్లాలకి, కానీ ఎక్కడ కూడా అది కనీసం ఆ ఫ్యాక్టరీ కడటానికి ఎక్కడ సుముఖంగా లేనట్టు కనిపిస్తూ ఉంది. చాలా మట్టుకి ఓపెనింగ్లు చేయటమే, కొబ్బరికాయలు కొట్టడం తప్ప ఎక్కడ కూడా తట్టెడు మట్టి తీసి అక్కడ పునాది రాయేసినట్టుగా అక్కడ కనిపించట్లేదు. కంపెనీలు కూడా ఇప్పుడు మళ్ళీ ఈ ఫామ్ ఆయిల్ రైతులు దాదాపు నెక్స్ట్ ఇయర్ నుంచి చాలా మట్టుకి ఫామ్ ఆయిల్ అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మరి ఆ విధంగా ఫ్యాక్టరీలు కూడా తొందరగా పూర్తి చేసినట్టయితే రైతులు ఆ ఫ్యాక్టరీ చూసైనా ఫ్యాక్టరీ దగ్గర ఉంది, మనకి ఫ్యాక్టరీ అందుబాటులో ఉంది కాబట్టి వేయాలనే ఆలోచన వస్తుంది. ముందు మీరే ఆ కంపెనీ అక్కడ లేకపోతే మిగతా వేసే రైతులకు కూడా ఒక డౌట్ అనేది ఉంటుంది. కాబట్టి ముందు కంపెనీ వాళ్ళు ఏం చేయాలి, ముందు కంపెనీ కట్టే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఫామ్ ఆయిల్ స్టార్ట్ అయింది కాబట్టి మీరు ముందు కంపెనీలు కట్టేస్తే అక్కడ రైతులు ఉన్న కూడా కొంచెం ఒక భరోసా అనేది ఉంటుంది. కాబట్టి ఆ రైతులు కూడా ఎక్కువ మంది రైతులు వేయటానికి ఫామ్ ఆయిల్ వేయటానికి ముందుకు వస్తారు. కాబట్టి మీరు ఆ విధంగా మోటివేట్ చేయాలని చేస్తారని అనుకుందాం. మరి ఈ సబ్సిడీ అసలు వస్తుందా రావట్లేదా, వస్తే ఎన్ని ఏళ్ళకి ఇస్తారో అదన్నా కొంచెం రైతులకి మరి వీళ్ళ వాళ్ళ ఎవరో ఒకళ్ళు క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనేది చాలామంది రైతుల కొంతమంది ఫస్ట్ 2001 నుంచి ఇంతవరకు రాలేదంట. నాకైతే ఒక సంవత్సరం వచ్చింది, కానీ 2001 నేను కూడా ప్లాంటేషన్ కాకపోతే మనకు ఒక సంవత్సరం వచ్చింది. తర్వాత మాత్రం అక్కడ మరి సబ్సిడీ ఇంతవరకు మనకు రాలేదు. మిగతా వాటిలో కూడా అసలు ఫస్ట్ 2001 వాళ్ళకి ఇంకా రాలేదనేది చాలామంది నేను ఇవాళ పేపర్లో కూడా చూశాను. కాబట్టి మనం ఇప్పుడు ఏదైనా డిపార్ట్మెంట్ కానీ వీళ్ళు కానీ ముందు ఈ సబ్సిడీ సంగతి ఏందో కొంచెం ఆ ప్రజల్లోకి వచ్చి కొంచెం పేపర్ స్టేట్మెంట్ ద్వారానా ఇంకో ద్వారానా ఇంకో ద్వారానా వాళ్ళ డౌట్ అయితే క్లియర్ చేయాల్సిన బాధ్యత అయితే వీళ్ళిద్దరి మీద ఉంది. అది ఎందుకంటే రైతులు ఇప్పటికే పెట్టుబడి ఫామ్ ఆయిల్ పెట్టుబడి అంటే మామూలు రైతులు అయితే కొంచెం పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
కొద్దిగా పెద్ద రైతులు అంటే వాళ్ళు ఏదో ఒక రూపం సోర్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి సబ్సిడీ వచ్చినా రాకపోయినా వాళ్ళు మెయింటైన్ చేసుకోగలుగుతారు. కానీ 3 ఇయర్స్ ఈ పంట, అందరి పంట కూడా పెద్ద ఇన్కమ్ రాదు కాబట్టి 3 ఇయర్స్ పంట కోల్పోతున్నాడు కాబట్టి రైతు ఖచ్చితంగా ఆ రైతుకి మనం సబ్సిడీ ప్రతి ఇయర్ ఏ ఇయర్ ఆ ఇయర్ అందిస్తే ఆ రైతు కొంత చేదోడు వాదోడుగా ఉండే ఆస్కారం ఉంటుంది. మిగతా రైతులు కూడా ముందుకు రావటానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా మరి ఈ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ తెలంగాణలో ఉన్న వివిధ కంపెనీలు కానీ మరి ఆ విధంగా మన రైతుల్ని మోటివేట్ చేస్తారని మనం ఆశిద్దాం. అలా మోటివేట్ చేయకపోతే భవిష్యత్తులో ఫామ్ ఆయిల్ ముందుకు మిగతా రైతులు కూడా ముందుకు రావడానికి కష్టమవుతుంది. వాళ్ళు ఎలా వాటిని పెంచాలనే దాని మీద ఫెర్టిలైజర్ ఎలా అయినా ఒక బుక్ అయితే చేతికి ఇచ్చేశారు. ఒక బుక్ చేతికి ఇచ్చి మీ సాగు మీరు చావంటారా బాబు, ఈ బుక్ ఇచ్చడం అనేది చేతులు దులుపుకుంటా ఉన్నారు. అట్లా కాదు, మీరు కంపల్సరీ ఫీల్డ్ ఎందుకు చూడట్లేదో మరి రైతులు కూడా దీన్ని ఆలోచించి ఫామ్ ఆయిల్ రైతులు కూడా గట్టిగా డిపార్ట్మెంట్ అయినా లేకపోతే కంపెనీ ఎవరు ఈ బాధ్యత ఎవరు చూస్తారనేది కూడా మీరు వాళ్ళని నిలదీయాల్సిందిగా మరి నేను కోరుతా ఉన్నా. మీరు ఇట్లానే వదిలేశారనుకోండి, వాళ్ళు కూడా హాయిగా అలానే మన గాలికి వదిలేసి గెలలు వచ్చినప్పుడు చెప్పండి మీరు అప్పుడు తీసుకుంటామనే పరిస్థితి వచ్చింది. చాలా మటుకి మరి మనం మెయింటెనెన్స్ సరిగా లేకపోతే దిగుబడులు కూడా తగ్గే ఆస్కారం ఉంటుంది. తర్వాత మనకి రావటానికి కూడా చాలా టైం పడుతుంది. మనం మెయింటెనెన్స్ లేకపోతే 3 సంవత్సరాలకు వచ్చేది 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వస్తుంది. అట్లా 2 సంవత్సరాలు ఎక్స్ట్రా మెయింటైన్ చేయాలంటే మనం 3 సంవత్సరాలు మెయింటైన్ చేయడానికి మనకి విపరీతమైన ఖర్చు వస్తూ ఉంది. ఇంకా దీన్ని 4-5 సంవత్సరాలు మనం మెయింటైన్ చేయాలంటే అది రైతుకు సాధ్యపడదు. కాబట్టి మరి ఇప్పటికైనా వీళ్ళు డిపార్ట్మెంటా లేకపోతే కంపెనీ ఇద్దరు కళ్ళు తెరిచి మరి మిగతా వేసిన రైతుల్ని వేయబోయే రైతులను కూడా ఆ విధంగా మోటివేట్ చేసి వాళ్ళకి అందాల్సిన సబ్సిడీ కూడా త్వరగా అందే విధంగా మరి చూడాలి. అందరూ రైతు పక్షపాతిని అంటారు కానీ మరి రైతుకి చేసేవాడు ఎవడు లేడు. ఏది చెప్పటం మాటలు చెప్పటం మట్టుకే కానీ చేతల్లోకి వస్తారికే ఎక్కడా జరగదు. ఎందుకంటే రైతు ఎక్కడ కూడా పోయి డైరెక్ట్గా ఏ ఆఫీసుకు పోవాలా, ఏ ఆఫీసర్ అడగాలి, లేకపోతే ఎవరిని అడగాలి అనేది తెలవక వాళ్ళ బాధ వాళ్ళు పడుకుంటూ అక్కడ ఎవరు మాట్లాడకుండా ఉండిపోతారు. కాబట్టి అలా కాకుండా మీరు కూడా కొంచెం రైతుల పక్షాన ఉండి వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ ఉన్నట్టయితే మిగతా ఎక్కువ రైతులు ఫామ్ ఆయిల్ వేయటానికి కొంచెం ఈ అంటే మన అకాల వర్షాలు మిగతా వాటి నుంచి కొంచెం తప్పించుకొని రైతులు బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. దీంట్లో కూడా మనం రేటు విషయంలో కూడా మనకి కొంచెం బాగా తగ్గిపోవటం కాదు, పాత ఉన్న రేటే. కాకపోతే రైతులు ఆ రేటు చూసి ఈ రేటు చూసేవారికి బాగా తగ్గిందేమని కొంచెం అనాసక్తిగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి రేటు తగ్గినా మీకు మినిమం ఇన్కమ్ ఇంత వస్తుంది అనేది ఆ రైతులకు మనం మోటివేట్ చేసినట్టయితే చాలామంది రైతులు మరి ఫామ్ ఆయిల్కి వెళ్ళి మళ్ళీ ఎక్కువ ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అలా ప్రయత్నం చేస్తారని మరి మనం ఆశిద్దాం. మిగతా రైతులు కూడా మనం కొంచెం మోటివేట్ చేసేసి మరి మనం కూడా డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఈ విధంగా మరి రైతులంతా ఆలోచిస్తారని ఆశిద్దాం.